మిర్చి ఆ, ఆ, ద్రోహి జగన్మోహన్ రెడ్డి. మిర్చి రైతుల సంగతికి వస్తాం. మీరు చూస్తే రెండు వేల ఇరవై సంవత్సరం నుంచి ఇరవై రెండు సంవత్సరం మధ్యలో మూడు లక్షల ఎకరాలు పైగా మిర్చి ఆ, పంట నష్టం జరిగింది. ఎందుకు ఆదుకోలేదు అప్పుడు మిర్చి రైతుల్ని అని చెప్పి ఈరోజు సూటిగా ప్రశ్నిస్తున్నాం. మిర్చి రైతులు ఆత్మహత్యలు అప్పుడు చేసుకోవటము జగన్మోహన్ రెడ్డి బాధ్యత, దానికి కారణం కాదా అని చెప్పి ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను. వైఎస్ఆర్ టైంలో కేవలము మాటలే గాని చేతలు లేవు. మూడు వేల కోట్లు ధర స్థిరీకరణ నిధి మేము పెట్టినాము అని చెప్పి గొప్పలు చెప్పుకున్నారు. మూడు వేల కోట్లు నిజంగా ధర స్థిరీకరణ మీరు పెట్టుంటే ఎందుకు ఒక్క రూపాయి కూడా ఆనాడు మిర్చి రైతులకి ఇవ్వలేదు అని చెప్పి ఈ రోజు సూటిగా మేము ప్రశ్నిస్తూ ఉండం. చంద్రబాబు గారు హయాంలో వంద శాతం సబ్సిడీ మైక్రో న్యూట్రియంట్స్ కి, జిప్సమ్ కి, బోరాన్ కి, జింక్ కి ఇవ్వటం జరిగింది. ఆ పథకాన్ని పూర్తిగా ఎందుకు వైఎస్ఆర్ టైంలో జగ ప్రభుత్వం టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఆపేసినారో దయచేసి ఇప్పటికన్నా చెప్పగలుగుతారా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను.